మీకు ఇప్పటికే థంబ్నెయిల్ చూసి అర్థమైనట్టుంది కదా అండి. మీరు కోటీశ్వరులు అవుతారు, మీ ఇంట్లో విధ్వంసం జరగబోతుంది, ఇటువంటి మాటలు చెప్పనండి ఇప్పటి నుండి. మీకు ఇష్టం ఉంటే చూడండి, లేదంటే వీడియో స్కిప్ చేయండి. ఎందుకంటారా, లాస్ట్ ఒక వీడియోలో ఒక ఆవిడ కామెంట్ పెట్టింది, ఎందుకండి ఇలాంటి మోసపూరితమైన మాటలు చెప్తారు అని పెట్టింది. నాకు వ్యూస్ రావడం కోసం మిమ్మల్ని మోసం చేయడం ఇష్టం లేదు, మరియు కోటీశ్వరులు అవుతారని ఆశలు పెట్టడం కూడా ఇష్టం లేదు. సింపుల్గా మీకు ఆ 2 రోజులలో ఎలా ఉందో చెప్తాను. అంటే కెరీర్ పరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా ఎలా ఉందో చెప్తాను. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ధనుసు రాశి రాశి చక్రంలో 9వ రాశి. ఇది రాశి చక్రంలో 240 నుండి 270వ డిగ్రీల సంబంధం కలిగి ఉంటుంది. మూలా నక్షత్రం 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్ర 1వ పాదం కింద జన్మించిన వారు ధనస్సు రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశి అధిపతి బృహస్పతి. ఇప్పుడు జూన్ 2వ తారీఖు నాడు మీ రాశి ఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈరోజు మీకు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. చేపట్టిన పనులలో కొంత జాప్యం ఎదురయ్యే అవకాశం ఉంది. కొత్త ఆలోచనలు వస్తాయి, కానీ వాటిని అమలు చేయడానికి కొంత సమయం పట్టవచ్చు. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. ఇప్పుడు వృత్తి వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే ఉద్యోగస్తులకు పనిలో కొంచెం ఒత్తిడి పెరగచ్చు, కానీ మీరు చూపిన సమర్థతకి ఉన్నతాధికారులు మెచ్చుకుంటారు. వ్యాపారాలలో కొత్త ఒప్పందాలపై చర్చలు జరిగే అవకాశం ఉంది. ఆర్థిక లావాదేవీలతో జాగ్రత్త అవసరం. ఇప్పుడు ఆర్థికంగా చూసుకున్నట్లయితే ఆర్థికంగా ఒక స్థిరత కనిపించిన అనవసరమైన ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. పెట్టుబడుల విషయంలో కూడా స్నేహితుల సలహాలు ఉపయుక్తంగా ఉంటాయి. ప్రేమ కుటుంబ పరం చూసుకున్నట్లయితే కుటుంబ సభ్యులతో చిన్న మిస్అండర్స్టాండింగ్ జరిగే అవకాశం ఉంది. సహనంగా మాట్లాడండి. ప్రేమ వ్యవహారాలలో ఓపికతో వ్యవహరించండి. ఇక ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఉపద్రవించే సమస్యలు లేకపోయినా మానసిక ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. దానిని ధ్యానం, యోగా వంటివి చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. మీ శుభ సంఖ్య వచ్చేసి 5. శుభరంగు కస్తూరి నారింజ. శుభ సమయం ఉదయం 9 గంటల నుండి 10:30 వరకు ఉంది.
మీరు చేయవలసిన పరిహారాలు ఏంటి అంటే హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. మంగళవారం లేదా శనివారం హనుమాన్ మందిరానికి వెళ్ళి చిగురు బనానా సమర్పించండి. ఇప్పుడు జూన్ 3వ తారీఖు మీకు ఎలా ఉందో చూద్దాము. ఈరోజు మీకు సానుకూల ఆలోచనలు కలుగుతాయి. గతంలో పడిన కష్టాలకు పరిష్కారాలు కనిపిస్తాయి. కానీ కొంతమంది చిన్న విషయాలను పెద్దదిగా తీసుకోవడం వల్ల మానసిక ఒత్తిడి రావచ్చు. అలాగే దానిని ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. ఇప్పుడు వృత్తి ఉద్యోగం చూసుకున్నట్లయితే ఉద్యోగస్తులకు ముఖ్యమైన పనుల్లో ఉత్తమ ఫలితాలు రావచ్చు. పై అధికారుల మెప్పు పొందుతారు. వ్యాపారవేత్తలు కొత్త ఒప్పందాల గురించి ఆలోచిస్తారు. కానీ ముందుకు సవివరంగా పరిశీలించండి. ఆర్థిక పరిస్థితి గురించి తెలుసుకుందాం. ధన ప్రవాహం సాధారణంగా ఉంటుంది. ఖర్చులు నియంత్రణలో ఉంచుకోవాలి. పెట్టుబడులకు ఇది ఉత్తమ రోజు కాదని గ్రహ సూచనలు తెలియజేస్తున్నాయి. అప్పుల విషయంలో జాగ్రత్త వహించండి. ప్రేమ కుటుంబం పరంగా చూసుకున్నట్లయితే కుటుంబంలో సామరస్యంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంటుంది. దూరంగా ఉన్న బంధువులతో సంబంధాలు మెరుగవుతాయి. దాంపత్య జీవితంలో కొన్ని తేలికపాటి భేదాభిప్రాయాలు రావచ్చు. కాకపోతే సమన్వయంతో వాటిని మనము దాటేయచ్చు. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్యం సామాన్యంగా ఉంటుంది. పాత అనారోగ్య సమస్యలు కొద్దిగా మళ్ళీ బాధించవచ్చు. జాగ్రత్తగా ఉండాలి. పాచి, జలుబు వంటి సమస్యలు కూడా వస్తాయి. మీకు శుభ సమయం వచ్చేసి 3వ తారీఖు ఉదయం 9:15 నుండి 10:45 వరకు ఉంది. వర్జ్యం అంటే రాహుకాలం మధ్యాహ్నం 3 గంటల నుండి 4:30 వరకు ఉంది. శుభరంగులు గోధుమ మరియు నారింజ. మీరు చేయవలసిన పరిహారాలు ఏంటి అంటే తులసి దళంతో శ్రీ మహావిష్ణువు పూజ చేయడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. తులసి ఆకుతో తయారైన తీపి తులసి తీర్థాన్ని సేవించవచ్చు. శుభమంగళవారం రోజు చిన్న పిల్లలకు ఆహారదానం చేయండి. చూసాం కదా అండి, జూన్ 2 మరియు 3 తారీఖులలో ధనస్సు రాశి వారికి ఎలా ఉందో. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you so much for watching.